హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మమత. నేను విజయవాడ సెంట్రల్ వార్డ్ వాలంటీర్గా పనిచేస్తున్న వాలంటీర్ని. నా తోటి వాలంటీర్స్ అందరికీ, నా అక్కకు, నా చెల్లెకు, నా అన్నయ్యకు, నా తమ్ముళ్ళకి ఈ యొక్క సాయంత్రకాల సమయంలో చిన్న విన్నపం అండి. మరి రేపు సోమవారం అనగా 16/12/2024 సోమవారం ఉదయం జరగబోయే ఆత్మగౌరవ దీక్షకు నేను కూర్చుంటున్నానండి 50 గంటలు. నాతో పాటు నా తోటి వాలంటీర్స్ అందరినీ ప్రతి జిల్లాలో, ప్రతి మండలాల్లో, ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి వాలంటీర్లకి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కదిలి రండి. ఇది మన సమయం అండి, మన సమయం ఆసన్నమైంది. ఇంతకాలం మనం ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేశాము, కానీ ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల మన సమయం వచ్చిందండి. రండి, కదిలి మనం బయటకు వద్దాం. ఇక ప్రతి ఒక్కరూ చేయి చేయి కలుపుకుని ముందుకు వెళ్దాము. రేపు జరగబోయే దీక్ష జయప్రదం చేసి మన వాలంటీర్స్ అంటే ఏంటో మనం గవర్నమెంట్కి చూపిద్దాము. మరి నాకైతే మీలాగా నాకు ఉన్నాయండి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, నాకు ఉన్నాయి రెస్పాన్సిబిలిటీస్. మరి నా హస్బెండ్ చూస్తే లెగ్ ఫ్రాక్చర్ అండి, లెఫ్ట్ లెగ్, తను బెడ్ రీడెన్ ఇప్పుడు. అయినా కూడా నేను 50 గంటల దీక్షకి సంసిద్ధమయ్యి నేను కూర్చుంటున్నాను. మరి మీరు నాతో పాటు సహకరించవలసిందిగా కోరుతున్నాను. నాకు ఇద్దరు చిన్న బిడ్డలండి, 4 సంవత్సరములు, 7 సంవత్సరములు. అయినప్పటికీ మన ఉద్యమం కోసం మనం ఇంతకాలం చేశాము. కరోనా లెక్క చేయలేదు, మొన్న వరదల్లో లెక్క చేయలేదు. మరి అలాంటి పరిస్థితుల్లో నుంచి కూడా మనం పోరాడి మన యొక్క కర్తవ్యాన్ని నెరవేర్చాము, ఉద్యోగాన్ని. మరి ఇప్పుడు గవర్నమెంట్ ఏ విధంగా అయితే మనం లేదు అంటుందో, మనం ఉన్నాము అని చెప్పి మనం ఒక్కసారి కదం తొక్కుదాము. దయచేసి ప్రతి ఒక్కరు కదలి రావాల్సిందిగా అడుగుతున్నానండి. రేపు జరగబోయే 50 గంటల దీక్షకి 2,60,000 మంది వాలంటీర్లు కాకపోయినా కానీ కనీసం మనం సగం మంది అయినా సరే మనవంతు ప్రయత్నంగా మనం వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాము. మరి మనకు సహకరిస్తున్న వారు మన ముందున్నారు. ఎటువంటి భయాలు కానీ ఎటువంటి మాటలకు కానీ మీరు చెవి పెట్టకుండా వాటన్నిటిని పక్కన పెట్టి రేపు జరగబోయే దీక్షకి నేను సైతం అని ఎవరైతే చేయగలుగుతున్నారో దయచేసి అటు వారి పేర్లు కానీ అటు వారి కాంటాక్ట్ నంబర్స్ కానీ నా నంబర్కి పెట్టండి. నా నంబర్ 9618656049. మీ మమత ఫ్రమ్ విజయవాడ.